దగ్గర ఒకటి, అంబేద్కర్ దగ్గర ఒకటి.
బైపాస్ సాయిబాబా కాడ చేస్తా, సాయిబాబా కమాన్ కాడ కొంచెం మంచిగా ఉంటుంది. ఆడ సర్కిల్ బాగుంటుంది, పబ్లిక్ ఎక్కువ సాయిబాబా కమాన్
వస్తుందన్న సాయిబాబా కమాన్. ఐబీ దగ్గర ఒకటి.
నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ సందర్భంగా మనకి ఇన్ఛార్జిగా మనందరి సుపరిచితులు దేవిప్రసాద్ అన్నను ఇక్కడ నియమించడం, మరి ఈ జిల్లాలో ఉన్న ఐదు నియోజకవర్గాలు పటాన్చెరు, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్, సంగారెడ్డి ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఆ దీక్ష టీఆర్ఎస్ జిల్లా పార్టీ ఆఫీస్ కందిలో జరుపుకోవాలని చెప్పి పార్టీ ఆదేశించడం జరిగింది. మనందరికీ తెలుసు, తెలంగాణ రావటానికి సంబంధించి కేసీఆర్ గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని చెప్పి సావు నోట్లో తలకాయ పెట్టి చివరి ప్రాణాల సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాధించినటువంటి మహనీయుడు. మరి ఈ విషయాలన్నీ రాబోయే తరాలకు సంబంధించి చాలామందికి తెలియదు. మరి ఉద్యమ సమయంలో చిన్నారులు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణ తెలంగాణ ఏ రకంగా వచ్చింది ఉమ్మడి రాష్ట్రం నుంచి అని చెప్పి మరి ఈ కార్యక్రమంలో అందరూ వక్తలు పూర్తిగా వివరించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక తరం గడించిన అనుభవం రాబోయే తరానికి ఉదాహరణ, ఆదర్శం ఎట్లయితే అవుతుందో, ఈరోజు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మరి రెండు పర్యాయాలు టీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి తెలంగాణ గౌరవాన్ని, ఖ్యాతిని ప్రపంచ దేశాలకి చాటి చెప్పినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి ఈరోజు కాంగ్రెస్ పాలన వచ్చింది. ఈ కాంగ్రెస్ పాలనలో ప్రజలు కానీ ఈ రాష్ట్రం మళ్ళా అధోగతి పాలయ్యే ప్రమాదంలో ఉంది. మరి అవన్నీ కూడా విరమర్చి అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన దిశగా, ఎందుకంటే ఈ ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి జిల్లా జిల్లాకు సంబంధించిన అధినాయకుడు కేసీఆర్ గారు కాబట్టి ఈ మెదక్ సంగారెడ్డిలో జరిగే కార్యక్రమం ఈ రాష్ట్రానికే ఆదర్శంగా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిండ్రు. కాబట్టి ఆ రకంగా చేయడానికి మన దేవి ప్రసాద్ గారిని బాధ్యులుగా పెట్టి ఈ జిల్లాకి ఇన్ఛార్జ్గా వారు రావటం అందరికీ సంతోషం.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మా జిల్లా మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి సంగారెడ్డి జిల్లా టీఆర్ఎస్ పార్టీ ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమావేశం జరిగింది, ముఖ్య నాయకుల సమావేశం. ఈ సమావేశంలో అందరం కూడా కేసీఆర్ గారి దీక్షని ఏదైతే ఇరవై తొమ్మిది నాడు అమర నిరాహార దీక్ష చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణను సాధించినటువంటి ఒక నాయకుని స్ఫూర్తిని దీక్షా దివస్గా జరుపుకోవాలని ఇచ్చినటువంటి పార్టీ పిలుపును సంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున జరుపుకోవాలని మేమందరం కూడా ఈ సన్నాహక సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఆ రోజు ఉదయం పది గంటల నుండి పార్టీ ఆఫీసులో, సంగారెడ్డిలో నుండి పార్టీ కార్యాలయంలో ఉదయం నుండి దీక్షా దివస్ ప్రారంభమవుతుంది. పది గంటల నుంచి అన్ని నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాల నుంచి కూడా మా ప్రజాప్రతినిధులు, మాకు సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, మా మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇందులో పాల్గొంటారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని చారిత్రక మలుపు తిప్పినటువంటి నవంబర్ ఇరవై తొమ్మిది ఇప్పుడు వస్తూ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీకు అందరికి కూడా తెలుసు, తెలంగాణ ఉద్యమాన్ని, కేసీఆర్ని ఆనవాళ్ళు లేకుండా చేస్తామని రకరకాలుగా ప్రగల్భాలు పలుకుతూ ఉంది. కానీ కేసీఆర్ గారి అమర రాష్ట్ర సాధన కోసం చేసినటువంటి అమరణ నిరాహార దీక్ష చేపట్టిన రోజు అనేటువంటిది తెలంగాణ ఉద్యమానికే ఒక చారిత్రక మలుపు తెచ్చినటువంటి రోజు. ఎందుకంటే ఆనాడు అనేక మంది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా చివరికి తెలంగాణ రాష్ట్ర సాధన అనేటువంటిది సాధ్యం కాలేదు. అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నం చేసిర్రు. అనేక ప్రజా సంఘాలు, అనేక మంది కవులు, కళాకారులు, అనేక మంది కూడా పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమంలో మరి పాల్గొన్నప్పటికి కూడా కేసీఆర్ గారి దీక్ష తర్వాత ఈ ఉద్యమం అనేటువంటిది తీవ్రతరమై మీకు అందరికి కూడా తెలుసు, నిమ్స్లో తొమ్మిది రోజుల పాటు దీక్ష చేసిన తర్వాత కేసీఆర్ మరణం వల్ల తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామిక హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు మొదలవుతుంది.
మనం రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు ఇచ్చినటువంటి దాన్ని గమనంలోకి తీసుకొని ప్రజల ఆకాంక్షని గౌరవించాలని చిదంబరం గారి ప్రకటన మరి మెడలు వంచి ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని చేయించినటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. కాబట్టి ఈ దీక్ష దివస్ని మేము స్ఫూర్తి దినంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ స్ఫూర్తి దినం తెలంగాణ రాష్ట్ర సాధనలో జరిగినటువంటి అనేక ఉద్యమాలు, మిలియన్ మార్చ్ అయినా, సాగరహారమైనా, రాస్తా రోకో అయినా, లేకుంటే రా రాజీవ్ రహదారుల దిగ్బంధనమైనా, ఉద్యోగులకు సంబంధించినటువంటి సకల జనుల సమ్మె అయినా, పెండౌన్ అయినా, ఇట్లా వందలాది అనేక చారిత్రక ఉద్యమాల్ని నడిపి సాధించినటువంటి గొప్ప చరిత్ర తెలంగాణ ఉద్యమాన్ని.